ప్లాస్టిక్ కవర్ల వినియోగాన్ని పూర్తిగా అరికట్టాల్సిన బాధ్యత అందరిపై ఉందని కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ పేర్కొన్నారు. గురువారం కావలి మున్సిపల్ కార్యాలయంలో ప్లాస్టిక్ కవర్ల నిషేధంపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ ప్లాస్టిక్ కవర్లని పూర్తిగా నిషేధించాల్సిన అవసరం ఎంతైనా ఉందని వివరించారు. ప్లాస్టిక్ కవర్లకు ప్రత్యామ్నాయంగా భూమిలో కరిగిపోయే కొన్ని కవర్లను ఈ సందర్భంగా కంపెనీ ప్రతినిధుల చేత ప్రదర్శించడం జరిగింది. ఈ కార్యక్రమంలో చికెన్ దుకాణ యజమానులతో పాటు ప్లాస్టిక్ కవర్లు అమ్మే వ్యాపారులు, ఇతరత్రా వారితో సమావేశం నిర్వహించడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ ప్రతిపాదించిన కొన్ని కవర్లను వ్యాపారస్తులు అంగీకరించారు. ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమంలో మున్సిపల్ శానిటరీ ఇన్స్పెక్టర్ బషీర్తో పాటు పలువురు పాల్గొనడం జరిగింది.
ఆఫీసర్స్ కూడా ఇబ్బంది లేకుండా క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ఆ, మా సర్టిఫికేషన్స్ అన్నీ వస్తాయి. ఇన్ that way like అందరికీ ఐడియా ఉంటుంది. అండ్ సార్ చెప్పినట్టు మేము అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి సప్లై చేయడం కంటే ఇక్కడ లోకల్గా ఎవరైతే ఆల్రెడీ ట్రేడర్స్ ఉన్నారో సార్, వాళ్ళతోటి మనం ఆ, మంచి ప్రైస్ కూడా మాట్లాడుకొని ఇక్కడ లోకల్గా ఇచ్చేస్తాం. మేము వచ్చి మళ్ళీ ఇక్కడ సప్లై చేసి ఇదంతా ఎఫెక్ట్ లేకుండా.
అందుకే వాళ్ళని కూడా హోల్సేల్స్ కూడా పిలిచాం మనం. వాళ్ళు టైఅప్ అయ్యి మీతో మాట్లాడి చేస్తారనమాట.
ఈ ప్రోగ్రాం ఆల్రెడీ ఎందుకు ఏర్పాటు చేసామో మన శానిటరీ ఇన్స్పెక్టర్ చెప్పడం జరిగింది మీకు అందరికీ కూడా. మీకు ఇంతకుముందు కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా వరకు ఏర్పాటు చేసి మీరు వాటికి అటెండ్ అయి ఉండొచ్చు. అయితే ఇంతకుముందుకి ఇప్పటికీ తేడా ఏంటంటే, మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటేశ్వర గారు, వెంకటేశ్వర మన దగ్గుమాటి కృష్ణారెడ్డి గారు ఈ ప్లాస్టిక్ నిషేధం కానీ శానిటేషన్ మీద కానీ ఒక ప్రత్యేకమైన శ్రద్ధ కనపరిచి రాబోయే రోజుల్లో కావలి పురపాలక సంఘాన్ని శానిటేషన్ విషయంలో అన్ని రకాలుగా ముందుకు తీసుకువెళ్ళటానికి ఒక ప్రణాళిక రూపొందించడం జరిగింది. మీకందరికీ తెలుసు, ఈ మధ్య కందుకూరులో పోయిన పోయిన నెల కందుకూరులో ముఖ్యమంత్రి గారే వచ్చి స్వయంగా ఈ తడి చెత్త పొడి చెత్త వేరు చేసే కార్యక్రమాన్ని ఆయన అక్కడ నిర్వహించడం, దానికి సంబంధించి అక్కడ ఒక ప్రత్యేకమైన ప్లాంట్ను కూడా ఆయన చేతుల మీదుగా ప్రారంభించి ఎక్కడ కూడా చెత్త పేరుకొని పోకుండా మనకి ఇంట్లో నుంచి వచ్చిన చెత్త వెంట వెంటనే అది దాన్ని ప్రాసెస్ చేసి డంపింగ్ యార్డుకి వెళ్లకుండానే ఆ చెత్తని మనము అరికట్టాలనే విధంగా ప్రస్తుతము ప్రభుత్వం వారు ప్రణాళికలు చేస్తున్నారు. అయితే మనం అన్ని రకాలుగా కూడా ఈ చెత్త మనకి వివిధ రకాలైన చెత్త ఉంటుంది, మీకు అందరికీ తెలుసు. దాంట్లో భూమిలో కలిసిపోయే చెత్త ఉంటుంది, భూమిలో కలవని చెత్త ఉంటుంది. సో భూమిలో కలిసిపోయే చెత్తని మనము ఎలాగైనా కానీ దాన్ని వేరు చేసి దాని నుంచి ఎరువుగా తయారు చేసి దాన్ని మొక్కలకు కానీ ఇంకా పార్కుల్లో కానీ ఇలా వివిధ రకాలుగా వాడుతున్నాం. భూమిలో కలిసిపోని చెత్త అంటే ముఖ్యంగా మనకి ఫస్ట్ వచ్చేది ప్లాస్టిక్ వేస్టే. సో ఒక ప్లాస్టిక్ మీకు భూమిలో కలవాలంటే దాదాపు వంద నుంచి వెయ్యి సంవత్సరాలు పడుతుంది. దానికి తయారు చేసే ప్రక్రియను బట్టి, దానికి వాడే కెమికల్స్ని బట్టి వంద నుంచి వెయ్యి సంవత్సరాలు పడుతుంది. అంటే ఇప్పుడు ఆ వంద సంవత్సరాలు కూడా మనం ఒక ప్లాస్టిక్ కవర్ని వాడితే అది ఇంకా వంద సంవత్సరాల వరకు అది రూపుమాసిపోదు. మనం ఉన్నాం భూమి మీద, కానీ మనం క్రియేట్ చేసిన చెత్త అనేది బతుకుతూనే ఉంటుంది, అది మనల్ని పాపంలాగా వెంటాడుతూనే ఉంటుంది. సో దాన్ని మనం అరికట్టాలంటే, అరికట్టకుంటే ఏంటి అనేది కూడా మీరందరూ తెలుసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు ఓకే వదిలేస్తున్నారు, మీరు వాడేస్తున్నాం, మనం పక్కకు పడేస్తున్నాం. దానివల్ల ఏమవుతుంది అంటే మొత్తం ప్రతి ఒక్క డ్రైన్లో, కావలి పురపాలక సంఘంలో మనం చూస్తే ప్రతి ఒక్క డ్రైన్లో కూడా నీళ్లు ఆగటానికి కానీ లేకుంటే ఇంకా ఏదైనా సమస్య వచ్చి నీళ్లు రోడ్ల మీదకి రావడానికి ముఖ్య కారణం మనకి ప్లాస్టిక్ కవర్లు, ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్. ఏ డ్రైన్ చూసినా ఇదే ఉంటుంది మనకి, ఇంకా వేరే ఏమీ ఉండదు. చెత్త అంటే మాకు డ్రైన్లో వాడేది ఇవే రెండు మనకి ఎక్కువగా వస్తాయి. దీంతోపాటు డంప్ యార్డ్కి వెళ్ళి చూసినా కానీ ఇప్పుడు మొన్న మేము మనం శ్మశానం పక్కన ఉన్న డంప్ యార్డ్ని మొత్తం క్లియర్ చేయించాం. వాటిని ఒక మా సీవింగ్స్ జల్లెడలు పట్టి మొత్తం ఉన్న చెత్త అంతా కూడా జల్లెడలు పట్టి వేరు చేస్తే దాంట్లో మట్టి పోను మిగిలిందంతా కూడా ప్లాస్టిక్ కవర్లే మిగిలాయి. ఇంకా మిగతాదంతా కూడా కలిసిపోయాయి భూమిలో. ఒక పేపర్ ముక్క కానీ ఒక కట్టె పుల్ల కానీ ఏమీ లేవు, ఓన్లీ ప్లాస్టిక్ కవర్స్ మిగిలాయి ఇప్పుడు మాకు ఫైనల్గా. సో ఇప్పుడు ఈ ప్లాస్టిక్ కవర్స్ని మళ్ళీ మనము ఆల్రెడీ వచ్చింది, అది ఎప్పుడుదో ఎంత ఒక పది సంవత్సరాలు యాభై సంవత్సరాల క్రితం వేసిన ప్లాస్టిక్ కవర్లు అయి ఉండొచ్చు. ఎందుకంటే ఇంతవరకు అవి ఇంకా భూమిలో కలవలేదు, కలవడానికి కూడా అవకాశం లేదు అవి. సో అవి అలానే ఉన్నాయి. మనం కొత్తగా మళ్ళీ రోజు రోజుకి వందల కొద్ది వందల కొద్ది మనం వాడుతూనే ఉన్నాం, వాటిని డంపింగ్ యార్డ్కి పంపిస్తూనే ఉన్నాం. దీనివల్ల ఆ ప్లాస్టిక్ కవర్లో ఉన్న భూమి అంతా కూడా నిస్సారమైపోతుంది. ఎక్కడ కూడా పంట గింజలు పండటానికి ఆస్కారం ఉండదు. అలానే వాటర్ వాటర్ బాడీస్లో మనం చెరువుల్లో కానీ కాలువల్లో కానీ నదుల్లో కానీ సముద్రాల్లో కానీ ప్లాస్టిక్ పేరుకొని పోతే అవి మైక్రో ప్లాస్టిక్స్గా, అంటే చిన్న చిన్న ముక్కలుగా డ్యూ టు ఏజింగ్ చిన్న చిన్న ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా అవి విడిపోయి అవి మన చేపల్లో కానీ మనం తినే కోళ్ళు కానీ పశువులు కానీ మనం కూడా ఆటోమేటిక్గా తినే పదార్థాల్లోకి మనకు కూడా వస్తున్నాయి. అది దానివల్ల మన బాడీలో కూడా క్యాన్సర్స్ అనేవి విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఇప్పుడు మీకు అందరికీ తెలుసు, చాలా మందికి ప్రస్తుత రోజుల్లో జనరల్గా క్యాన్సర్ వచ్చిందంటే మనం వాళ్ళ హిస్టరీ వెతుకుతాం, వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీ, వాళ్ళ తాతకుందా, వాళ్ళ అమ్మమ్మకుందా, వాళ్ళ నాయనమ్మకుందా అని. వితౌట్ హిస్టరీ వస్తున్నాయి క్యాన్సర్స్. వితౌట్ ఫ్యామిలీ, ఇంతకుముందు ఫ్యామిలీలో లేని వాళ్ళకు కూడా కొత్తగా క్యాన్సర్స్ పుట్టుకొస్తున్నాయి. అంటే ముఖ్య కారణం ఏంటంటే ఈ ప్లాస్టిక్ వేస్టే. ఈ ప్లాస్టిక్ని తినటం వల్ల అవి బాడీలో డైజెస్ట్ అవ్వవు, ఆటోమేటిక్గా అవి ఒక పార్ట్లో ఒక బాడీలో ఒక ఫారిన్ మెటీరియల్గా ఉండిపోతుంది. తణుకులో మళ్ళీ పదిహేనో తారీఖు మళ్ళీ ముఖ్యమంత్రి గారు ప్రోగ్రాం పెట్టారు. సో దానిలో భాగంగా మన kavali పట్టణంలో కూడా మనం మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా మనం రేపు పదిహేనో తారీఖు ఒక పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమం స్కూల్ పిల్లల చేత, మన ఎవరైతే ఎన్జిఓస్ మీరందరూ వ్యాపారస్తులు కానీ కొంతమంది సమాజానికి సేవ చేయాలి, ఏదో ఒకటి మనం మన సమాజానికి అందించాలని ఉండే వ్యక్తుల ద్వారా కానీ ఒక ర్యాలీని కూడా కండక్ట్ చేసుకోబోతున్నాం. సో ముఖ్యంగా దీని మీద మనం యాక్ట్ అవ్వాల్సిన పర్సన్స్ ఫస్ట్ మీరు, మేమే, మిగతా వాళ్ళందరూ కూడా సెకండరీ మనకి.
తెలుగుదేశం పార్టీకి చెందిన యాదవ సంఘ నేతలు ఈ సందర్భంగా భారీ ఎత్తున టపాకాయలు పేల్చి సంబరాలు చేసుకున్నారు.
ఎందుకంటే ఫిఫ్టీ పర్సెంట్ రిజల్ట్ మీరు మేము కోఆర్డినేషన్ చేసుకుంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
బీదా రవిచంద్ర, బీదా మస్తాన్రావు, ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి నాయకత్వం వర్ధిల్లాలంటూ నినాదాలు చేయడం జరిగింది.
సో దానిలో భాగంగా మీకు అందరికీ వచ్చే క్వశ్చన్ ఏంటంటే, ఫస్ట్ మేమేంటి మరి నెక్స్ట్ ఏం అమ్మాలి అనేది మీకు అందరికీ క్వశ్చన్ వస్తుంది. పబ్లిక్ కూడా మేము ఎలా తీసుకొని వెళ్ళాలి ఇంటికి, మేము ఏదో ఆఫీస్కి వెళ్తాం, నెల్లూరు ఆఫీస్కి వెళ్తాము, వచ్చేటప్పుడు రైల్వే స్టేషన్లో దిగి ఇంటికి వెళ్ళేటప్పుడు ఒక కేజీ చికెన్ కొనుక్కొని వెళ్ళాలనుకుంటాం, ఎలా తీసుకుని వెళ్ళాలి, నేనేం క్యారేజ్ బాక్స్ తీసుకుని రాలేను అని వాళ్ళు అడుగుతారు. సో దానికి కూడా మనము ప్రత్యామ్నాయంగా ఈరోజు ప్రత్యామ్నాయమైన వస్తువులు ఏమేమి ఉన్నాయనేది కూడా వాళ్ళతో ఇండస్ట్రీ వారితో మాట్లాడి వాళ్ళని ఇక్కడికి రప్పించి వాళ్ళ ద్వారా ఇక్కడ స్టాల్ కూడా ఏర్పాటు చేయించడం జరిగింది. దీంట్లో అల్టిమేట్గా ఆరోగ్యం గురించి ఖర్చు పెడుతున్నామని మనం అవగాహన కల్పించాలి. మీరు చూశారు కరోనాలో లక్షలు కోట్లు ఉన్న వాళ్ళు కూడా కరోనాలో ఆ టైంకి కరైన స- సరైన వైద్య సేవలు అందక చాలామంది చనిపోవడం మనం జరిగింది. ఇది కూడా తెలియని డిసీజ్, రాబోయే రోజుల్లో మనకు తెలియకుండానే వచ్చే డిసీజ్. ఇది కూడా రేపు పొద్దున ఇంకొక పెద్ద మహమ్మారికి కారణం కా కావచ్చేమో. ఒక రూపాయి ఎక్కువ మన ఆరోగ్యం గురించి ఖర్చు పెడుతున్నాం అనే ఒక అవగాహన ప్రజలకు కల్పిస్తే ఆటోమేటిక్గా వాళ్ళు దానికి షిఫ్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఆరోగ్యానికి మించింది ఇంకేం లేదు. ఎన్ని డబ్బులున్నా ఏం చేసినా కానీ హెల్త్ బాగుంటేనే ఏదైనా కానీ.